మహాశివరాత్రి పరమేశ్వరుడి అనుగ్రహం అత్యంత సమీపంగా లభించే పవిత్ర రాత్రి. శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అనే మాటను నిజం చేసిన అద్భుతమైన కథ. సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి బోధించిన ఒక పవిత్ర గాథ. శివుని అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు చేస్తారు, రుద్రాభిషేకాలు చేస్తారు, రుద్రాక్ష విభూతి ధారణలు చేస్తారు, జాగరణతో రాత్రంతా మేల్కొంటారు. ఏదో పూజ చేశామంటే సరిపోతుందా? దానికి నిజమైన ప్రయోజనం ఉందా? ఈ ప్రశ్నకు సమాధానంగా పార్వతీదేవికి శివుడే చెప్పిన అద్భుతమైన కథ ఇది. తెలియకుండానే చేసిన శివ పూజ, మారేడు దళ అర్చన, జాగరణ, శివనామ స్మరణ, ఈ అన్ని పుణ్యఫలాలు ఒక క్రూర వేటగాడిని అహింసావాదిగా మార్చాయి. ఈ పవిత్ర శివరాత్రి రోజున ఈ కథను విన్న ప్రతి ఒక్కరికి ఆ శివపార్వతుల ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దామా మరి? పూర్వం ఓ బోయవాడు ఉండేవాడు. వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అయితే ఒక ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా ఎదురు చూసిన ఫలితం దొరకపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. మధ్యలో ఓ సరస్సు కనిపించింది. దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గరలోని ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అతనికి ఊతపదంగా శివ శివ అనడం అలవాటు ఉంది. అది మంచో చెడో కూడా అతనికి తెలియదు. చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు. ఇంతలో ఓ ఆడజింక అటుగా వచ్చింది. దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతుతో తనను సంహరించవద్దని వేడుకుంది. తనను చంపడం అధర్మమంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడి మనసు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఇక చేసేదేమీ లేక వదిలివేశాడు. అలా రెండో జాము కూడా గడిచిపోయింది. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని కూడా సంహరించాలని అతడు అనుకున్నాడు. తను బక్కపల్చగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంది. మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురు చూశాడు.
ఇంతలో మూడో జాము గడిచేసరికి ఓ మగజింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేలోపే ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతడిని అడిగింది. వచ్చాయని, తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే తిరిగి వస్తామని తనకు చెప్పినట్లుగా కూడా వేటగాడు మగజింకకు చెప్పాడు. అప్పుడు ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని, అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ వేటగాడు చెట్టు మీదనే కూర్చున్నాడు. ఇంతలో మరో జింక దాని పిల్లతో కలిసి అటుగా రావడం గమనించిన వేటగాడు వెంటనే విల్లెక్కు పెట్టాడు. విల్లెక్కు పెట్టిన వేటగాడితో జింక ఇలా అంటుంది, తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని చెప్పి వెళుతుంది. మరి కొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతడికి తెలియకుండానే శివనామస్మరణ చేయడం, తన చూపునకు అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయటం చేశాడు. ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఉండటం వల్ల ఆ మారేడు దళాలు శివలింగంపై పడ్డాయి. దీంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం వచ్చింది. క్రూరాత్ముడైనప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసింది. శివరాత్రి పర్వదినమని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజా ఫలం వల్ల అతడు హింసను వీడనాడాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వరి అనుగ్రహం పొంది మృగశిరా నక్షత్రంగా మారాయి. వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనస్సు దాని నుంచి మరలుతుంది. జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయవాడు చివరికి అహింసావాదిగా మారగలిగాడు. For more divine and spiritual videos, please like, comment and subscribe our channel. Don't forget to click the bell icon to stay connected with Vara Spiritual Journey.